హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మెత్తని పకోడీ. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చిన్న చిన్న అల్లం ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడాను కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 2, ఆనియను చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండిని వేసుకొని తగినంత సాల్ట్, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. కారం, పసుపు, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, పావు స్పూన్ వరకు కూడాను జీరా పౌడర్ని వేసుకోవాలి. అన్నీ వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం ఈ విధంగా కలుపుకొని కొంచెం కొంచెం నీరుని వేసుకోవాలి. కొంచెం కొంచెం నీరుని వేసుకొని పిండిని కలుపుకోవాలి. అలాగే కొంచెం వంట సోడాను కూడాను వేసుకోవాలి. వంట సోడా కొంచెం వేసి కొంచెం నీరు వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ పకోడీలా వేసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను పకోడీలా వేసుకుంటే సరిపోతుంది. మన ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను తీసేసుకోవాలి. అలాగే మిగిలిన పిండితో కూడాను ఈ విధంగానే పకోడీలా వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా పకోడీలా వేసుకుంటే ఈవినింగ్ టైము టీ టైంకి తీసుకున్న చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.